మెదక్ జిల్లా నార్సింగి మండలంలో పల్లె ప్రకృతి వనమా డంపింగ్ యార్డా అన్న విధంగా తయారైంది. పల్లె ప్రకృతి వనం గత ప్రభుత్వం పల్లెలు పచ్చగా ఉండాలని, వాతావరణం స్వచ్ఛమైన గాలిని ప్రజలకు అందించాలని ఉద్దేశంతో గ్రామంలో పల్లె ప్రకృతి వనం ఏర్పాటు చేస్తే ప్రస్తుతం ఆ పల్లె ప్రకృతి వనాలు డంపింగ్ యార్డులుగా మారిపోయాయి. మెదక్ జిల్లా నార్సింగి మండలం శంకాపూర్ గ్రామంలో పల్లె ప్రకృతి వనం డంపింగ్ యార్డుగా మారిపోయింది. గ్రామంలో చెత్త పల్లె ప్రకృతి వనంలో వేయడంతో పక్కన ఉన్న ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చెత్త సేకరణ కోసం రెండు మూడు రోజులకు ఒకసారి ట్రాక్టర్ రావడం జరుగుతుందని, చెత్త తీసుకువచ్చి పల్లె ప్రకృతి వనంలో వేయడంతో ప్రక్కనే నివసిస్తున్న ప్రజలు పాములు, దోమలు రావడంతో భయభ్రాంతులకు గురవుతున్నామని, పిల్లలు జ్వరాల బారిన పడుతున్నారని అధికారులు స్పందించి ఇప్పటికైనా చెత్తను తొలగించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
చెప్తున్నాం సెక్రటరీ మేడంకు, పల్లె ప్రకృతిలో చెత్త పోస్తురని.
ఏమని? ఓలు పోస్తుర్రు?
ఇక గల్లీ వాళ్ళు అందరు ఇక ట్రాక్టర్ వస్తుంది కదా, జీపీ ట్రాక్టర్ రెండు రోజులకు వస్తారు వస్తుంది.
ఆ, ఆ,
ఇక దానివల్ల ఇక్కడ వచ్చి చెత్త పోస్తుర్రు.
ఆ. ఓలు చెప్పారు మీరు?
సెక్రటరీ మేడం చెప్తే అన్ని పాములు అవి అన్నీ వస్తున్నాయని చెప్పినాం.
ఆ,
కంప్లైంట్ చేస్తే తీపిస్తా సాఫ్ చేపిస్తా ఉంటుంది. రెండు రోజులు వచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు, సాఫ్ చేసారు, మళ్ళీ పోసిపోతారు.
ఆ. తాళం వేయరా దీనికి గేట్కి?
తాళం వేయరన్న, అది అది ఊసిపోయింది, వెల్డింగ్ ఊసిపోయింది డోర్.
ఉమ్, ఉమ్మ్.
అది మా ఇల్లు ఇక్కడ విలేజ్ పక్క, ఇది మాది ఇక్కడ పల్లె ప్రకృతి పక్కన.
ఆ, ఆ,
నా పేరు సిద్ధరాములు. సెక్రటరీ మేడం రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చిన, వస్తే అది చూసింది, పట్టించుకోలేదు. మున్సిపాలిటీ పంపించింది, సాఫ్ చేపించింది. అయినా పోస్తురు అన్న ఉడకమే ఏం రెస్పాన్స్ ఇస్తలేదు. ఆల్రెడీ మండలం పోయి కంప్లైంట్ చేయన ఉడకని చెప్పిన, దానికి తాళం ఏమంటే తాళం వేస్తలేరు.
దీంతో నీ సమస్య చెప్పు.
దీని సమస్య ఏంది సార్? అంతా మురికి, పందులు, కుక్కలు, మొత్తం వాసన వస్తుంది, గలీజు, దోమలు మరీ విపరీతంగా దోమలు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి.
ఉమ్. ఇటు చూడు, ఆ.
దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఈ గల్లీకి.
జ్వరం వస్తుంది.
దీన్ని పల్లె ప్రకృతి వనమా లేకుంటే ఇది డంపింగ్ యార్డా?
సరే.